హాయ్ అండి,
హాయ్ హలో నమస్తే అందరికి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి, వ్లాగ్ కన్నా ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గంటను గట్టిగా గుద్దండి. Welcome back to Bhanamma Kaburlu YouTube channel. Vizag hang చేస్తున్నాం. వైజాగ్ ఎలా ఉంది మూమెంట్?
ఈరోజు వ్లాగ్ వచ్చేసి వైజాగ్ అండి. సరదాగా వైజాగ్ వెళ్తున్నాము. సో అక్కడ కొన్ని టెంపుల్స్ అయితే కవర్ చేయాలనుకుంటున్నాం.
సరదాగా రాజమండ్రి వెళ్తున్నట్టు చెప్పింది ఇది. సరదాగా వైజాగ్.
తనకు అందదు కదా చైతన్య.
సో జర్నీ అంతా కూడా బోర్ కొడుతుంది, యాక్టివ్గా లేదు. వీళ్ళైతే చాలా డల్ అయిపోయారు స్టార్టింగ్లోనే.
డల్ ఏం లేదండి, బ్లాక్ చేయబడ్డాం. సో దాని గురించి కొంచెం ఆలోచనలో పడ్డాం అన్నమాట. సో నైట్ కాల్ చేశారు, మార్నింగ్ లెవెన్ థర్టీకి మనకి జర్నీ స్టార్ట్ అవుతుంది ఎగ్జాక్ట్గా అని చెప్పారు. టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా రెండు అవుతుందండి, ఎనిమిది నిమిషాలు తక్కువ రెండు అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయ్యాను. వర్షంలో తడిచి మరీ వచ్చారు నాకు అక్కడి నుంచి. నైట్ ప్లాన్ చేశారు. జస్ట్ నేనన్నా మూడోప్లో ఉంది అక్కడికి తీసుకెళ్ళండి అన్న పాపానికి తల ఒక దెబ్బ వేసి చక్కగా బయలుదేరేసి జర్నీ అయితే స్టార్ట్ చేసాం. చూద్దాం.
ఇదంతా కట్ చేసేస్తాను కట్ చేసేస్తాను. సో
సో వైజాగ్ వెళ్ళి ఎంజాయ్ చేసి శుభ్రంగా చిల్ అయిపోయి మీకు ఆర్కే బీచ్లో మంచి మంచి వీడియోస్ అండ్ అక్కడ కొన్ని టెంపుల్స్ కూడా మేము విజిట్ చేయాలనేసి బోనక్క ఎప్పటి నుంచి అనుకున్నాం.
ఆర్కే బీచ్ బాగుంది, రిషికొండ బీచ్ బాగుంటుంది.
నీ ఫేస్ చూపించక్క సి అంత డివోషనల్ అనమాట. భక్తి పరంగా భక్తియుతంగా ఉండి దైవనామ స్మరణలు చూడండి, ఆ నయనాల్లోనే అమ్మవారు అలా కనబడుతూ ఉంటుంది. అమ్మ చెప్పిన మాట ఏదైనా సరే తప్పకుండా జరుగుతుంది. అమ్మ అమ్మ అమ్మవారిని చూపించు, అమ్మని చూపించు, అమ్మని చూపించండి. తల్లి చెప్పిన మాట తల్లి నయనాల్లో నుంచే తను ఒక మాట అంటది, నాన్న ఇది చెయ్యండి అని చెప్పినప్పుడు అది చెయ్యకపోతే ఫుల్ డివోషనల్గా తను ఒక బ్లెస్సింగ్స్ ఇస్తుంది, అవి డెఫినెట్గా జరిగిపోతాయి. అంటే ఒక చీకటి ప్రపంచంలోకి నువ్వు వెళ్తావు అని తను చెప్పిందంటే డెఫినెట్గా కొన్ని రోజుల పాటు చీకటి ప్రపంచంలోకి వెళ్తాం. లేదు నువ్వు త్వరలోనే నువ్వు ఒక వెలుగులోనికి రాబోతున్నావు అనగానే చూసారా వెలుగు ఎలాగొచ్చిందో ఆ టైప్ అనమాట. తల్లి ఏం చెప్పినా సరే ఒక డివోషనల్గా భక్తి పరంగా ఉంటారు. ఫ్రైడే సాటర్డే సండే మొత్తం వాడపల్లి వెంకటేశ్వర స్వామి సాటర్డే, ఫ్రైడే ఏమో ఇంట్లోనే పూజ చేసుకుంటారు, సాటర్డే కూడా పూజలో ఉంటారు. అమ్మ ఏం చెప్పినా సరే అది తప్పకుండా జరుగుతుంది. సో మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఒక్కసారి అమ్మని కాంటాక్ట్ అవ్వండి, కామెంట్లో మీకు ప్రాబ్లమ్స్ తెలియజేస్తారండి, తప్పకుండా తల్లి బ్లెస్సింగ్స్ ఇస్తుంది. జై మాతా భానుశ్రీ.
ఇప్పుడు క్లియర్గా పోర్ట్ ఏరియా దగ్గరలో ఉన్నాం.
సో మీరు చూస్తున్నారు భానమ్మ యూట్యూబ్ ఛానల్.
లెఫ్ట్ చైతు తెలుసు తెలుసు తెలుసు.
ఇందులో కామెడీ ఎక్కువ ఉంటుంది, ఫన్ జనరేట్ చేస్తాం. మీ ఆయుష్ని పెంచడానికి ఈ వీడియోస్ చూసుకోండి.
ఏ చూసా
జ్ఞానకిరణాలు వచ్చాయి.
సడన్ గా. సో
ఏలాడుతున్నావు ఏంటి? వ్యూ బాగున్నా తీయకుండా మొక్కలు చూపిస్తారు ఎందుకు?
రింగు రింగుల సాగిపోవు రంగు రంగుల జెండా, కాషాయి రంగురా త్యాగమునకు గుర్తురా, రండి ఓ మిత్రులారా జెండా ఎగురవెయ్య, మన జాతికి గౌరవమీయ. ఈ సాంగ్ ఎప్పుడైనా నాకు నువ్వు స్కూల్లో?
వెళ్ళలేదు.
సో ఫ్రెండ్స్, మొత్తానికి వైజాగ్ అయితే వచ్చేసాము. సిటీలోకి ఎంటర్ అయ్యాము. క్లైమేట్ అయితే సూపర్బ్ ఉంది నిజంగా. చూడండి వ్యూ అంతా కూడాని నా ఫేవరెట్ అనమాట. వైజాగ్ ఎప్పుడు వచ్చినా కూడా కంపల్సరీ బీచ్కి వెళ్తాము. సో ఇప్పుడు మేము చేసే అల్లరి ఈ వ్లాగ్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఏ టెంపుల్స్కి వెళ్ళాము, ఏం కవర్ చేసాము అన్నది కంపల్సరీ ఈ వ్లాగ్లో వస్తుంది, మిస్ కాకుండా చూడండి.
ఏ అనిల్ ఎలా చూడు.
ఫైనల్గా అయితే వైజాగ్లో ఉన్నాం మనం. వైజాగ్ టెంపుల్.
హాయ్ అండి, వైజాగ్ వచ్చేసాం. కనకమహాలక్ష్మి అమ్మవారు
వావ్
మనుషులు రా బాబు. ఫైనల్ గా వైజాగ్ అయితే వచ్చేసాం. కనకమహాలక్ష్మి అమ్మవారి గుడి. మార్గశిర లక్ష్మీ వరాలు వచ్చినాయి అంటే మనకి ఆ, అమ్మవారికి గుర్తొస్తారు. కానీ చాలా రష్ ఉంటది, క్రౌడ్ కూడా ఎక్కువ ఉంటది ఇక్కడ. సో అమ్మవారి గుడి, వరాహి అమ్మవారు అడుగు
కాదు, కొత్తది వెళ్ళిపోయి.
కానీ వారాహం వారు అంటే రోజు పెట్టాలి మనం.
అవును,
అమ్మవారికా అయితే సత్యనారాయణ స్వామి తీసుకో.
దీపం ఉంచాలి, అయ్యి ఉండాలి. మనం ఉండం కదండి రోజు.
వినాయకుడు తీసుకోవాలి.
లక్ష్మీదేవి మంగళదేవి
ఏమంటే ఫోటో ఇవ్వండి.
బాబాయ్ ఆ ఫోటో వెంకటేశ్వర స్వామి ఎంతంటే
అక్క
టూ హండ్రెడ్.
ఏ నా నవ్వు నువ్వు నవ్వుతున్నావు?
అమ్మవారి విగ్రహాలు పెట్టుకోవడానికి చిన్న చిన్న సింహాసనాలు అయితే కొనుక్కున్నాను, నాకు చాలా బాగా నచ్చాయి.
యాక్చువల్లీ నిన్న రావడం జరిగింది వైజాగ్, లేట్ నైట్ అయిపోయింది, ప్రమోషన్ అవ్వలేదు. సో ఇప్పుడు రెడీ అయ్యి ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకొని ప్రమోషన్ చేయడానికి వెళ్తున్నాను నేను.
ఓం జననీ సకల జన సౌభాగ్యలక్ష్మి శ్రీ కనక మహాలక్ష్మి నీది రూపంబు దర్శింప పాపములు తొలగున్ నీ నామస్మరణతో శుభములే కలిగిన తల్లి. ఓం శ్రీ కనక మహాలక్ష్మి నమః. ఓం సర్వ సౌభాగ్యలక్ష్మీ నమః. ఓం నిరాడంబ రూపిణ్యే నమః. ఓం నిరాలయాధారిణ్యే నమః. ఓం నిత్యదర్శనదాయిన్యే నమః. ఓం భక్తజనవర ప్రదాయిన్యే నమః. ఓం విశాఖీపురాధీశ్వర్యే నమః. ఓం హరిద్రా కుంకుమార్చ ప్రీతాయే నమః. ఓం క్షీరాభిషేకవర్ధిన్యే నమః. ఓం నారికేళాభిషేకవర్ధిన్యే నమః. ఓం జలగంగాభిషేకవర్ధిన్యే నమః. ఓం కర్పూర నీరాజన ప్రీతాయే నమః. ఓం దీనజనముక్తి ప్రదాయిన్యే నమః. ఓం గురువార పూజనీయాయే నమః. ఓం పుష్పమాలాధారిణ్యే నమః. ఓం మార్గశిర గురువార పూజనీయే నమః. ఓం ప్రసన్నముఖ్యే నమః. ఓం శక్తిముక్తి ప్రదాయిన్యే నమః. ఓం మోక్షప్రదాయిన్యే నమః. ఓం
అమ్మవారి గుడికి అయితే వచ్చేసామండి. ఈ రోడ్డు అయితే అసలు ఖాళీ ఉండదు, నిత్యం జనాలతోటి ఎప్పుడు కూడా క్రికెట్లు ఆడుతూనే ఉంటుంది. సో అమ్మవారు మార్గశిర లక్ష్మీ వరాలు వచ్చాయి అంటే ఈ, ఈ రోడ్ల మీద అసలు ఇసుకేస్తే రాలని జనం ఉంటుంది. కానీ వైజాగ్ అనగానే నాకు నాకు గుర్తొచ్చేది ఫస్ట్ శ్రీనివాస్ అన్నయ్య. ఆ అన్నయ్య ఎప్పుడు కూడా ఈ అమ్మవారి గుడికి వచ్చానంటే వైజాగ్ దగ్గరుండి మరీ నాకు దర్శనం అయితే చేపిస్తాడు.
ఓం విరూపాయై నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం క్రియాశక్త్యై నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం యజ్ఞవిద్యాయై నమః. ఓం గుహ్యవిద్యాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం జ్యోతిష్మత్యై నమః. ఓం మహామాత్రే నమః. ఓం సర్వమంత్రఫలప్రదాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం హృదయగ్రంథిభేదిన్యై నమః. ఓం సహస్రాదిత్యసంకాశాయై నమః. ఓం చంద్రికాయై నమః. ఓం చంద్రరూపిణ్యై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం సమసంభోత్యై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం ప్రణవాత్మికాయై నమః. ఓం శాంకర్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం ప్రాప్త్యై నమః. ఓం సర్వదేవ నమస్కృతాయై నమః. ఓం దేవ్యాయై నమః. ఓం
అన్నయ్య ఎప్పుడు వచ్చినా కూడా శ్రీనివాస్ అన్నయ్య మమ్మల్ని అమ్మవారి గుడికి దగ్గరుండి తీసుకెళ్ళి చక్కగా దర్శనం అయితే చేపిస్తాడండి. మాకైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాం, తనివి తీరా అమ్మవారిని చూస్తాము.
ఓం సర్వమోహిన్యై నమః. ఓం మంత్రాగ్రయోగిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం
నువ్వు ఆపి సెల్ అతను చేస్తాడు.
ఓం మహేశ్వరాయై నమః. ఓం కాకాయై నమః. ఓం కుంభే నమః. ఓం అమావాస్యాయై నమః. ఓం పూర్ణిమాయై నమః. ఓం అరుణ్యై నమః. ఓం దివ్యై నమః. ఓం శనీవార్యై నమః.
నేను అభిషేకం చేసి పసుపు కుంకుమ వేసి ఫోటో కూడా తీసి చైతన్య దాంట్లో.
సీనన్న చెప్పాడు ఎవరికో. అటు వెళ్ళి ఆ పక్క నుంచి ఒకసారి నువ్వు ఇటు తిరుగు. అమ్మా బాగున్నమ్మా, అక్కడికి వెళ్ళాలి.
నిజంగా ఇలా అమ్మవారి అభిషేకం చూడాలన్నా, దగ్గరుండి సేవ చేయాలన్నా అదృష్టం ఉండాలండి. నాకైతే వైజాగ్ అనగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది నాకు కనకమహాలక్ష్మి అమ్మవారే. ఆ అమ్మవారు చాలా నిదర్శనం, అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మార్గశిర లక్ష్మీ వారాలు చేసినప్పుడు కూడా అమ్మవారి నిదర్శనం నాకు బాగా కనిపిస్తుందండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వ పాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞ సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సరదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రి మహాశక్తి మహోదరి మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకరభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్యాష్టకం యః పఠేద్భక్తిమానరః సర్వసిద్ధిమహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాల పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితం త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మి నిత్యం ప్రసన్న వరదా శుభ.
అమ్మా నేను మళ్ళీ వస్తా.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఆయన వెంటనే అమ్మవారి ఫోటోలు తీసుకున్నాము. అలాగే ఇక్కడ అమ్మవారి ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. పులిహోర అంటే నాకు చాలా ఇష్టము.
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో వస్తుంది చూసుకోండి, ఓకేనా? Bhanamma kaburlu అని చెప్పు.
మొక్కుబడి చీరలు అమ్మవారిని ఇక్కడ మనకి తక్కువ ధరకే అమ్ముతారనమాట. అమ్మవారికి కట్టేసి ఒకసారి ఇచ్చిన చీరలు వేలం పాటలో తీసుకుంటారు కదా చాలా మంది.
ఆ, తమ్ముడికి తమ్ముడికి రెండు పెళ్ళిళ్ళు అవ్వాలని దీవించాలి.
అప్పుడు తీసుకో, బ్లెస్ చేసుకో. ఆ బ్లెస్ ఎప్పుడు బ్లెస్ చేసుకో, తీసుకో బ్లెస్.
ఉమ్మడి కుటుంబం కావాలంట. అంటే ముందు.
సో ఇదండి ఈరోజు నా వ్లాగు. నా డైలీ వ్లాగ్లో అమ్మవారి దర్శనం ఎంత బాగా జరిగింది, కనకమహాలక్ష్మి అమ్మవారి దర్శనం దగ్గరుండి చేపించిన మా శ్రీనివాస అన్నయ్యకి చాలా చాలా రుణపడి ఉన్నామండి మేము. సో ఇదండి ఈరోజు నా వ్లాగ్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. పార్ట్ టూ వైజాగ్లో మేము చేసిన అల్లరి ఇంకా అలానే ఉంది. నెక్స్ట్ వీడియోలో చూడండి.